శ్రీకాకుళం జిల్లా AgriGold customer and agent welfare association రేపు జనవరికి 12 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. మేము ఇప్పటి వరకు ఉద్యమం అనేటువంటిది చాలా నిరసనలు ఎన్నో తెలియజేశాం. ఇప్పుడున్న ప్రభుత్వమే ఆ రోజు అగ్రిగోల్డ్ కంపెనీ మూతపడినప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే ఆ రోజు హామీలు ఇచ్చారు, జీవోలు పాస్ చేశారు, కానీ అమౌంట్స్ ఇవ్వలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక 1150 కోట్లు ఇచ్చారు, వాళ్ళు 5 ఏళ్ళు గడిపిస్తారు. అంతకుముందు ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడు ఒక 5 ఏళ్ళు గడిపింది. ఈ ప్రభుత్వం మరలా వచ్చి కూడా 18 నెలలు అవుతున్న మేనిఫెస్టోలో కూడా పెట్టి అది పక్కదోవను పెట్టారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి అగ్రిగోల్డ్ బాధితులకు తక్షణమే న్యాయం చేయాలి. చెయ్యకపోతే మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా వెనుకాడేది లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అగ్రిగోల్డ్ యొక్క ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయని ఈ రోజున్న ప్రభుత్వం ఆ రోజు చెప్పింది. మేము ఎవరి జోబీలో డబ్బులు అడగట్లేదు. ముఖ్యంగా ఏదైతే అగ్రిగోల్డ్ ఆస్తులు ఉన్నాయో ఆస్తుల్నే అమ్మిపెట్టే బాధ్యత తీసుకొని ప్రజలకు న్యాయం చేసి ఇంకో ఆత్మహత్య జరగకుండా ఆపాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి హెచ్చరిస్తున్నాం.